అందరికీ నమస్తే. Welcome to our channel Abhiruchi Vantalu. వాకాయలు అంటే అందరికీ తెలుసు. వర్షాకాలంలో లభించే వాకాయలతో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇందులో సి విటమిన్ లభిస్తుంది. అంతేకాకుండా నోటికి సంబంధిత వ్యాధులకు కూడా బాగా ఉపయోగపడుతుంది. ఈరోజు వాకాయలతో పచ్చి రొయ్యల కర్రీ చేసుకుందామండి. శుభ్రం చేసుకున్న రొయ్యల్లోనే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి వెచ్చ చేసుకోవాలి. ఇలా వెచ్చ చేసుకోవడం వల్ల రొయ్యలు మనకు కొంచెం గట్టి పడతాయి. ఒక కడాయిలో ఆయిల్ వేసుకుని ఈ రొయ్యలను లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ రొయ్యల్ని మనం వెచ్చ చేసుకున్నాం కదండి, అందుకే వీటిని లైట్గా ఫ్రై చేస్తే సరిపోద్ది. లైట్గా ఫ్రై చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని పచ్చిమిర్చిని వేసుకుని కలుపుతూ వేయించుకోవాలి. ఆనియన్స్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ వేయించుకుందాం. ఆనియన్స్ ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసి టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. టమాటా బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న రొయ్యలను వేసుకొని ఇందులో 2 టీ స్పూన్ల కారం, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కర్రీకి సరిపోయినంత వాటర్ను వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఈ రొయ్యలు ఉడికే లోపల మనం ముందుగా తీసుకున్న వాకాయల్ని కట్ చేసుకుని అందులో పిక్కలను తీసివేసి ఇలా తీసుకున్న వాకాయల్ని మనం మిక్సీలో వేసుకుని మెత్తని పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని కర్రీలో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పేస్ట్ని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించడం వలన రొయ్యలకు పులుపు బాగా పడుతుంది. వాకాయలు చాలా పుల్లగా ఉంటాయండి, మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. వాకాయ పేస్ట్లో రొయ్యలు బాగా ఉడికిన తర్వాత 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకుని బాగా కలుపుకుని గ్రేవీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. గ్రేవీ దగ్గర పడిన తర్వాత కొత్తిమీరని చల్లి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, పుల్ల పుల్లగా గ్రేవీగా వాకాయ పచ్చి రొయ్యల కర్రీ రెడీ. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.